BR న్యూస్కి స్వాగతం. సూరవరపుపల్లి గ్రామంలో శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు పర్యటన. పర్చూరు నియోజకవర్గం యద్దనపూడి మండలం సూరవరపుపల్లి గ్రామంలో పర్చూరు డైనమిక్ శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు డి.ఎస్.పి మద్దులూరి రత్తయ్య నివాసం వద్ద నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. తదనంతరం సూరవరపుపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు కోయ సతీష్ నివాసం వద్ద గ్రామంలోని సమస్యలను అడిగి తెలుసుకొని ముందుగా గ్రామంలో డ్రైనేజీ సమస్యకు సంబంధించి సైడు కాలువలు, చెన్నకేశవ దేవస్థానం పునర్నిర్మాణం గురించి, నూతన వాటర్ ప్లాంట్ గురించి ఆ
పదిహేను వేలు. బ్యాటరీ బ్యాకప్ ఉంటేనేమో పదిహేను వేలు, లేదంటే నైన్ థౌసండ్.
వీళ్ళ ఆఫీస్లో సోలార్ పెట్టుకుంటారా?
సమస్యలను సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
సోలార్ పైన సోలార్ కనెక్షన్ ఏం లేదు సార్,
మరి కనెక్షన్
కనెక్షన్ దేనికోసం?
మెమరీ కార్డు సార్. ఇంకా దానికి
వైఫై కనెక్షన్ అయ్యి
మెమరీ కార్డు.
ప్రతిదానికి.
ఏంటి?